సమాజంలో జరిగే అన్యాయాలకు, అక్రమాలకు వ్యతిరేకంగా దోపిడీ పాలనను నశించాలని ఎస్యూసీఐ కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి కామ్రేడ్ జి లలిత విజయవాడ పార్లమెంటు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. విజయవాడ సెంట్రల్ నుంచి హిమవద్వతి పోటీ చేస్తున్నారు. ఎస్యూసీఐ అభ్యర్థులను గెలిపిస్తే ప్రజావాణిని పార్లమెంటులో, అసెంబ్లీలో వినిపిస్తామని నాయకులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బిఎస్ అమర్నాథ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని ఇప్పుడు చూస్తున్నాం.
కదులుతోంది, కదులుతోంది నవ చైతన్యం కదులుతోంది, కదులుతోంది, కదులుతోంది నవ చైతన్యం కదులుతోంది.
వస్తుంది. కాబట్టి Socialist Unity Centre of India చెప్పేదేమంటే మన దేశంలో ప్రజా ఉద్యమాలు పెరగాలి. మా party Socialist Unity Centre of India రైతులు కానీ, కార్మికులు కానీ, పేద ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, యువకులు, వీళ్ళ యొక్క ప్రజల ఉద్యమాలు అనేవి పెరగాలని కోరుకుంటాము. అంతిమంగా ఈ వ్యవస్థలోనే మార్పు రావాలి. అందులో భాగంగానే ఈరోజు లోక్సభకు కానీ శాసనసభకు కానీ మేము పోటీ చేస్తున్నాము. మా పార్టీ అభ్యర్థులు ఎన్నికైనట్టయితే శాసనసభలో కానీ లోక్సభలో కానీ ప్రజా ఉద్యమ వాణ్ణి వినిపిస్తాం. ప్రజలు అక్కడ లోక్సభలోనే శాసనసభలోనే కాదు, బయట కూడా ప్రజాక్షేత్రంలో కూడా ప్రజా ఉద్యమ నిర్మాణాన్ని పూనుకుంటాము. అందుకొరకనే మా పార్టీ అభ్యర్థులను గెలిపించండి. ప్రజా ఉద్యమాలు ముందుకు రావడానికి, ఈ వ్యవస్థలో మార్పు తీసుకురావడానికి మీరు పోరాటం చేయాలి.